Wow wow wow, super colour combination, super collections, trending sarees అతి తక్కువ ధరలో ఉన్నాయి. ఎక్కడ అనుకుంటున్నారా? Sri Sai Suma trends page and ఛానల్లో మాత్రమే మీకైతే ఈ శారీ అయితే అవైలబుల్ ఉంటాయి. అందరేమో ఆషాఢ మాసంలో డిస్కౌంట్లు ఇస్తారు, కానీ మన పేజ్లో మన ఛానల్లో మాత్రం శ్రావణ మాసంలో 5 రోజుల పాటు అయితే మంచి డిస్కౌంట్ ప్రైస్ తోటి అయితే మేము ముందుకు వచ్చాము. మనం ఇప్పుడు చూపించే శారీసే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మన ఛానల్లో అయితే అందుబాటులో ఉంటాయి. సో వీడియోనైతే తప్పకుండా వాచ్ చేయండి. సో ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మనకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. రీసెలర్స్ కంటే అతి తక్కువ ప్రైస్లోనే మనమైతే ఈ 5 డేస్ డిస్కౌంట్ అయితే పెట్టాము. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇంకా మరిన్ని కలెక్షన్స్ అయితే ఇప్పుడైతే ఛానల్లో చూసేద్దాము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. Welcome back to our channel Sri Sai Suma trends. నేను మీ సుమ, తెలుసు కదా ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నేను మంచి మంచి కలెక్షన్స్ తోటి సో మీకు మంచి డిస్కౌంట్ ప్రైస్ తోటి అయితే మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అసలు యాక్చువల్లీ అందరైతే ఆషాఢంలో డిస్కౌంట్ ఇస్తారు కదా, సో నేనైతే మీకు శ్రావణ మాసంలో మంచి డిస్కౌంట్ తోటి అయితే మేము ముందుకు వచ్చాను. చాలా అంటే చాలా కలర్ఫుల్ శారీస్, కలర్ఫుల్ కలెక్షన్ తోటి సో మీ ముందుకైతే వచ్చాను. ఇన్ని రోజులైతే నేను వీడియోస్ చేయలేదు కదా, సో శారీస్ అయితే పోస్ట్ చేస్తున్నాను, బట్ నేనైతే వీడియో చేయలేదు కదా. బట్ ఈ రోజు అయితే మీకు మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను మంచి మంచి ప్రైస్లోనే. సో ఈ ఆఫర్ని అయితే ఎవరికి కూడా మిస్ కావద్దు. జస్ట్ ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ 5 డేస్ అయితే ఉంటుందండి. సో ఈ 5 డేస్లో ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో వాళ్ళకైతే సో మంచి డిస్కౌంట్ ప్రైస్లో అయితే మన శారీస్ అయితే అందుతాయి అన్నమాట. సో ఎవ్వరు మిస్ కాకండి, వీడియో అయితే ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. సో ఎవ్వరు కూడా మిస్ కావద్దు. సో ప్రతి ఒక్కరైతే వీడియోని ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి కలెక్షన్, మంచి డిస్కౌంట్ ప్రైస్లోనే మీ ముందుకు తీసుకొచ్చాను. సో మనమైతే చూసేద్దాము. ప్రజెంట్ అయితే నేను కట్టుకున్న శారీ కదా, చూసారు కదా మీరు, బాందిని స్టైల్లో క్రష్ ఉంటుంది. సో చాలా స్మూత్ ఉంటుంది చూడండి, క్లాత్ అయితే ఎంత స్మూత్ అంటే అంత స్మూత్గా ఉంటుంది. సో పళ్ళు పట్టు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో చూడండి, సో చక్కగా మీకు కట్ వర్క్ డిజైన్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ వచ్చేసి ప్లాస్టిక్ మిర్రర్స్ తోటి ఈ విధంగా అయితే చాలా అంటే చాలా లుకింగ్ సో బ్యూటిఫుల్ అని చెప్పుకోవచ్చు. సో నేను కట్టుకున్నాను కదా, సో చాలా బాగుందండి బాందిని స్టైలు. సో ఈ శారీ కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? సో చెప్తాను. అంతకంటే ముందుగా ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. సో కలర్స్ చూపించిన తర్వాత దీని కాస్ట్ అయితే నేను చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? సో చూడండి, ఇందులో వచ్చేసి మీకు బార్డర్ వచ్చేసి పెసరం కలర్ ఉందన్నమాట. సో మీకు బాందిని అంతా కూడా సో ఈ బాందిని స్టైల్ తోటి డార్క్ గ్రీన్ చిన్న బూట అయితే ఉంటుంది. సో ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మెరూన్ అనమాట. So maroon colour and white colour combination చాలా అంటే చాలా బ్యూటిఫుల్. చాలా మంది వైట్ అయితే అంటే కొంచెము ఖరాబ్ అవుతుందని అనుకుంటారు, బట్ వైట్ అయితే చాలా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. సో ఈ కలర్ కాంబినేషన్.
అండ్ వన్ మోర్ వచ్చేసి రామా గ్రీన్ అనమాట. So Rama green and white combination చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే. సో దీని కాస్ట్ వచ్చేసి కేవలం 499, 499 రూపీస్లో మనమైతే మీ ముందుకు తీసుకొచ్చాము. రీసెల్లర్ కూడా ఈ ప్రైస్ అయితే దొరకదండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. జస్ట్ ఇది వచ్చేసి ఓన్లీ 5 డేస్ మాత్రమే ఉంటుంది. ఈ 5 డేస్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్లో ఉంటుంది. తర్వాత మాత్రం మళ్ళీ యాజ్ ఎలా అయితే ఉంటుందో ఇంతకుముందు అదే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ ప్రైస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సో చూడండి ఈ శారీ అనమాట. So dola silk, so present అయితే రన్నింగ్లో ఉన్న డోలా సిల్క్ శారీస్ అనమాట. సో ఇది వచ్చేసి మీకు వైన్ కలర్, వైన్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. సో మీకు బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ వచ్చేసి మీకు ఈ కాంబినేషన్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. సో చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, ఎలా కట్టుకుంటే అలా అయితే ఉంటుంది అనమాట. సో దీంట్లో వచ్చేసి మనకు రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో మీరు ఏ శారీ బుక్ చేసుకున్నా కూడా ఇది కూడా ఓన్లీ 499 రూపీస్. సో చాలా బెస్ట్ ప్రైస్ కదా మీకు. సో 499 రూపీస్ అయితే ఉంటుంది దీనికి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి సో ఇది పెసరం కలర్ అంటాం కదా. సో పెసరం కలర్కి so violet combination, excellent combination అండి. కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499 రూపీస్ అనమాట. సో మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఓన్లీ 5 డేస్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి చూడండి, వావ్ సూపర్. సో ఇది పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 499 రూపీస్. సో చూడండి పైన వచ్చేసి చిన్న బార్డర్ అయితే ఉంది, కింద వచ్చేసి అయితే బిగ్ బార్డర్ అయితే మీడియం సైజ్ బార్డర్ అయితే ఉంటుందన్నమాట శారీ. సో దీని cost only 499 rupees. And next collection, so next collection వచ్చేసి చూడండి కామధేను పిక్స్ తోటి పెన్ కలంకారీ శారీస్ అన్నాం కదా. సో ఈ శారీ ప్రైస్ కూడా only 499. Wow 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 super కదా. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో డార్క్ గ్రీన్ అంటే బాటిల్ గ్రీన్ అంటాం కదా. సో బాటిల్ గ్రీన్కి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఉండింది కదా. సో చాలా సూపర్గా ఉంటుంది శారీ కూడా, కట్టుకుంటే ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది. సో దీని కాస్ట్ కూడా only 499. Next collection వచ్చేసి చూడండి, సో బటర్ఫ్లై. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సో బార్డర్ అయితే కొంచెం స్టిఫ్గా ఉంటుంది. సో శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. సో పైన వైపు అయితే స్మాల్ బార్డర్ ఉంటుంది అనమాట. సో కింద వైపు అయితే బిగ్ బార్డర్ అంటే మీడియం సైజ్ బార్డర్ అయితే ఉంటుంది. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. దీని కాస్ట్ వచ్చేసి only 499. Wow wow wow.
సూపర్ కదా, సూపర్ రేట్స్, అసలు ఎవరు మిస్ అవ్వద్దు. ఓన్లీ 5 days offer, sravanamasam special, ఎవరు ఇవ్వని డిస్కౌంట్ మనమైతే ఇస్తున్నాం. నెక్స్ట్ కలెక్షన్, వావ్ సూపర్ అంటే సూపర్ కదా. So violet colour, super combination, violet and Rama green colour combination. Wow, కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 499. వావ్ కదా, సూపర్ కదా. సో చూడండి, పైన వైపు వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది, కింది వైపు వచ్చేసి medium size border. Colour combination అయితే ఎక్సలెంట్గా ఉంది. 499 ఓన్లీ, మిస్ అవ్వద్దు ఎవరు కూడా. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి చూడండి. సో ఇది కామధేను ఇందాక చూపించాం కదా, సో దాంట్లోనే ఇంకో కలర్ అనమాట. సో ఈ కలర్లో సో నావీ బ్లూ కలర్కి వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499. వావ్ సూపర్ కదా రేట్స్ అయితే. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. So next colour combination, so blue and yellow. Wow super. So combinations అయితే ఎక్సలెంట్ అండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో ఎవరికి ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ 499. వావ్ సూపర్ ఉన్నాయి కదండి collections and colourful combinations and price also. So ఇది కూడా చూడండి, వావ్ వావ్ వావ్. సో చూడండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. పర్పుల్ బార్డర్ వచ్చేసి చాలా కలర్ఫుల్ శారీ. సో దీని ప్రైస్ కూడా ఓన్లీ 499, ఓన్లీ 5 days, అంటే 5 రోజులు మాత్రమే, 499 రూపాయలు మాత్రమే. ఎవ్వరు మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షన్స్, మంచి price. And one more colour, meenakari పట్టు శారీ అనమాట. సో ఇది కూడా వచ్చేసి ఓన్లీ 499 రూపీస్. వావ్, నాకైతే ఈ కలర్ కాంబినేషన్స్ తర్వాత ప్రైస్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎవరికి ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మిస్ చేసుకోవద్దు. శ్రావణ మాసంలో ఈ డిస్కౌంట్ ప్రైస్ని అయితే ఎవ్వరు కూడా, ఈ డిస్కౌంట్ సేల్ని అయితే ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఓన్లీ 5 days ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూడండి, వావ్ సూపర్ కదా. సో అసలు ఈ కలర్ కాంబినేషన్ మనకి ఓన్లీ 499. సో అసలు మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు కదా. సో ఇలాంటి ప్రైజ్, ఇలాంటి డిస్కౌంట్ శ్రావణ మాసంలో కదా. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. సో పైన వైపు అయితే స్మాల్ బార్డర్ వస్తుంది, కింది వైపు అయితే గ్యాప్ బార్డర్. సో మంచి కలర్ఫుల్ కాంబినేషన్, ఇది కూడా ఓన్లీ 499. ఇంత మంచి కలర్ కాంబినేషన్స్, ఇంత మంచి discount price only Sri Sai Suma trends ఛానల్లోనే ఉంటుంది. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. ఓన్లీ 5 డేసే ఉంటుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే. సో ఇంత మంచి కలెక్షన్స్ అయితే మనం చూపించాం కదా. సో మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే చూస్తుండండి. Thank you, have a nice day, bye bye.